TEAMINDIA కి కొత్త స్పాన్సర్ దొరికింది. APOLLOTYRES TEAMINDIA sponsorship హక్కులను దక్కించుకుంది. జెర్సీపై ఇక నుంచి మనకి APOLLOTYRES యొక్క లోగో అయితే కనిపించబోతోంది. ASIACUP ప్రస్తుతం ASIACUP ఆడుతున్నటువంటి TEAMINDIA తమ జెర్సీ పైన ఎటువంటి లోగో లేకుండానే బరిలోకి దిగింది. దీనికి కారణం ఆన్లైన్ గేమింగ్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడంతో, ఆన్లైన్ గేమింగ్ చట్టాన్ని అందుబాటులోకి తీసుకురావడంతో అంతకుముందు స్పాన్సర్ గా ఉన్నటువంటి డ్రీమ్ 11 తప్పుకుంది ఈ పోటీ నుంచి. అంటే పోటీ నుంచి అంటే వాళ్ళ డీల్ ని రద్దు చేసుకుంది. రద్దు చేసుకోవడంతో కొత్త స్పాన్సర్ వేటలో పడింది BCCI. అందుకు సంబంధించి సెప్టెంబర్ 2న నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది బిడ్డింగ్ కోసం. సెప్టెంబర్ 16న, అంటే ఈరోజు సెప్టెంబర్ 16న బిడ్డింగ్ ప్రక్రియ పూర్తయిపోయింది. ఈ బిడ్డింగ్ లో APOLLOTYRES విజేతగా నిలిచింది. అంటే TEAMINDIA స్పాన్సర్షిప్ హక్కులని, TEAMINDIA స్పాన్సర్షిప్ ని దక్కించుకుంది. సో మరి ఎంత పే చేస్తోంది అంటే పర్ మ్యాచ్ 4.5 క్రోర్స్ ని పే చేస్తోంది. గతంతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. గతంలో డ్రీమ్ 11 మొత్తంగా 358 కోట్లకి బిడ్ దక్కించుకుంది. సో ఆ 358 కోట్లతో పోలిస్తే ఇప్పుడు ఒక 221 కోట్లు ఎక్కువగా, అంటే 358 ప్లస్ 221, అంటే ఇది అప్రాక్సిమేట్లీ టైమ్స్ ఆఫ్ ఇండియాగా ప్రచురించిన కథనం ప్రకారం, ఇంగ్లీష్ మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారము 500+ క్రోర్స్ బిడ్ ని వాళ్ళు దాఖలు చేసినట్టు తెలుస్తోంది. 579 కోట్లను చెల్లించనున్నట్టు తెలుస్తోంది. సో మరి 579 కోట్లు అంటే మామూలు విషయం కాదు. గతంతో పోలిస్తే 221 కోట్లు ఎక్కువ. మనం అనుకున్న ముందుగానే 450 క్రోర్స్ ని టార్గెట్ చేసింది BCCI. అంత బిడ్ వేసిన వాళ్ళకే ఆ స్పాన్సర్షిప్ రైట్స్ ని కట్టబెడతామంటూ చెప్పింది. కానీ అందుకు భిన్నంగా మరీ ఎక్కువగా, అంటే 579 క్రోర్స్ అంటే చిన్న విషయం కాదు. ఎందుకు అంటే ఈ పీరియడ్ లో 2027 వరకు APOLLOTYRES TEAMINDIA స్పాన్సర్ గా, జెర్సీ స్పాన్సర్ గా ఉండనుంది. ఇందుకోసము ఎన్ని మ్యాచ్లు ఆడుతుంది TEAMINDIA అంటే బైలాటరల్ సిరీస్లు చూస్తే 121 మ్యాచ్లు ఆడుతుంది బైలాటరల్ సిరీస్ లో. ఇక ఐసీసీ మ్యాచెస్ వచ్చేసరికి 21 ఐసీసీ మ్యాచెస్ ఆడుతుంది. సో మొత్తంగా చూస్తే 140+ మ్యాచెస్ ఉన్నాయి. పర్ మ్యాచ్ 4.5 క్రోర్స్ పే చేస్తుంది APOLLOTYRES. సో మరి దీంతో కొత్త స్పాన్సర్ చిక్ అయితే తీరింది. మరి అది ఫైనల్ ASIACUP ఫైనల్ మ్యాచ్ వరకు ఆ APOLLOTYRES లోగో అనేది మనకి జెర్సీ మీద కనిపిస్తుందా, TEAMINDIA జెర్సీ మీద అనేది అయితే చూడాలి. ఇందులో పోటీదారులు మరి ఎవరున్నారు అంటే ఆ APOLLOTYRES కాకుండా జేకే టైర్స్, కాన్వా, బిర్లా ఓపస్ ఇవి కూడా పోటీలో ఉండడానికి ట్రై చేశాయి. అంటే బిర్లా ఓపస్ ముందుగా అనుకున్నప్పటికీ కూడా తర్వాత తప్పుకుంది. జేకే టైర్స్ అండ్ కాన్వా కూడా, ఈ రెండు కంపెనీలు కూడా పోటీ పడ్డాయి. మరి TEAMINDIA జెర్సీ మీద ఉన్నటువంటి స్పాన్సర్షిప్ ని, ఆ జెర్సీ స్పాన్సర్షిప్ ని దక్కించుకునేందుకు. సో ఈ రెండు కంపెనీలను దాటుకొని మరి ఎక్కువ మొత్తానికి బిడ్ వేసి APOLLOTYRES అయితే స్పాన్సర్షిప్ ని దక్కించుకుంది. మరి కొత్త స్పాన్సర్ మనకి నెక్స్ట్ ఆడబోయే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లో కనిపిస్తుందా లేదా ఫైనల్ మ్యాచ్ వరకు అందుబాటులోకి వస్తుందా అనేది అయితే చూడాలి.